ఏపీలోని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని ఉండి నియోజకవర్గంలో ఫ్యాన్స్ పరిస్థితి రోజురోజుకు పడిపోతుందట. పార్టీ ఆవిర్భావం నుంచి ఇక్కడ ఫ్యాన్స్ పార్టీ గెలిచిన దాఖలాలు లేవు. అక్కడి ప్రజలు ఒక్కసారి కూడా వైసీపీకి ఛాన్స్ ఇవ్వలేదు. అయితే అలా డీలా పడిపోయిన పార్టీ కనీసం కార్యకర్తలను కాపాడుకునే ప్రయత్నాలు కూడా జరగట్లేదట. అసలు ఉండిలో వైసీపీ పార్టీ ఉందా లేదా అన్న అనుమానాలు పెరుగుతున్నాయట ఆ పార్టీ క్యాడర్లోనే. గెలుపు సంగతి పక్కన పెడితే కనీస ప్రభావం కూడా చూపలేకపోతున్నామంటూ ఇక్కడి వైసీపీ అభిమానుల్లో అసహనం పెరుగుతుంది. పరిస్థితిని మెరుగుపరిచేందుకు అధిష్టానం ఇన్ఛార్జీలను మారుస్తున్నాయా? నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టు మారిపోయిందట. ఈ టీడీపీ కంచుకోటలో పాగా వేసేందుకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన ప్రయోగాలు కూడా ఏమాత్రం ఫలించలేదు. ఇక ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేని సమయంలో పరిస్థితి ఏంటని వాళ్లల్లో వాళ్ళే చర్చించుకుంటున్నారట ఫ్యాన్స్ పార్టీ నేతలు. తెలుగుదేశం ఆవిర్భావం తర్వాత ఒక రెండు వేల నాలుగులో మినహా ఇంకెప్పుడు ఆ పార్టీ ఉండిలో ఓడిపోలేదు. అలాంటి చోట విజయం సాధించేందుకు వైసీపీ అధిష్టానం పన్నుతున్న వ్యూహాలన్నీ తలకిందులవుతున్నాయి. ఈ నియోజకవర్గంలో టీడీపీ వరుస విజయాలు దక్కించుకోవడమే కాదు, రెండు వేల నాలుగులో తప్ప ఎప్పుడూ పరాజయం అన్న మాటే లేకుండా సైకిల్ పరుగులు పెడుతుంది. అలాంటి చోట వైసీపీ ఒక్కసారి మాత్రమే గెలిచింది. చివరికి రెండు వేల పంతొమ్మిది వైసీపీ సునామీలో సైతం గెలవలేకపోయింది. అలాంటి చోట పార్టీ పెద్దలు ఏవేవో ప్రయోగాలు చేస్తున్నారే గాని స్థానిక పరిస్థితుల్ని చక్కదిద్దే ప్రయత్నం మాత్రం చేయడం లేదన్న మాట గట్టిగా వినిపిస్తున్నాయి. దాంతో ఇప్పుడు క్యాడర్ పరిస్థితి మరింత దారుణంగా మారిందట. నియోజకవర్గంలో పార్టీ కోసం పనిచేసిన వారిని అధికారంలో ఉన్నప్పుడు గుర్తింపు ఇవ్వకపోవడం, ఇన్ఛార్జిగా ఉన్న పీవీఎల్ నరసింహరాజు క్యాడర్ గురించి ఆలోచించకపోవడం లాంటి కారణాలతో ఉండి వైసీపీ కథ కంచికే అన్న మాట వినిపిస్తున్నాయి. ఉండిలో క్షత్రియ ఆధిపత్యమే కొనసాగుతూ ఉండడంతో అదే సామాజిక వర్గానికి చెందిన నేతల్ని నమ్ముకుంటుంది వైసీపీ. అయినా సరే ఫలితం మాత్రం కనిపించట్లేదు. బలపడాల్సిన పార్టీ నరసింహరాజు వ్యవహార శైలి కారణంగా దిగజారిపోతుందనే విమర్శలున్నాయి. పార్టీ పెద్దలు మాత్రం పంచుకోవడం లేదన్న అసంతృప్తి పెరుగుతుందట అక్కడి నేతల్లో. అధికారంలో ఉన్నప్పుడే రెచ్చిపోయిన నరసింహరాజు ఇక ఓటమి తర్వాత మరీ దారుణంగా మారిపోయారంటూ మొత్తుకుంటున్నాయి పార్టీ వర్గాలు. ఇంత జరుగుతున్న కొత్త ఇన్ఛార్జ్ గురించి పెద్దలు ఎందుకు ఆలోచించడం లేదని ప్రశ్నిస్తుంది క్యాడర్. గతంలో ప్రత్యర్థి పార్టీని దెబ్బ కొట్టే అవకాశాలు వచ్చినా ఒక్క సందర్భంలో కూడా ఉపయోగించుకోలేకపోయిన స్థితిలో ఇక ఇక్కడ రాజకీయాలు మనుగడ ఉంటుందా అన్న అనుమానంతో కొందరు పార్టీని వీడాలని చూస్తున్నారట. అంతేకాదు, కొందరు సీనియర్ నేతలు సైతం ఇక్కడ ఉంటే వారి భవిష్యత్తు కూడా ముగుస్తుందని ఆలోచించి పార్టీని వీడడమే మేలని భావిస్తున్నారట. ఇక అక్కడ ఇన్ఛార్జు పీవీఎల్ అంటే నమ్మకం ఉన్న వారికంటే ఆయన్ని వ్యతిరేకించే వారే ఎక్కువ. అందరి కోరిక మేరకు కొత్త వారికే అవకాశం ఇద్దామని పార్టీ పెద్దలు అనుకుంటున్నా లోకల్గా ఆ స్థాయిలో పనిచేసే నాయకుడు దొరకడం లేదట. గతంలో మూడు సార్లు ఇన్ఛార్జీలను మార్చినట్టే మార్చి తిప్పి తిప్పి మళ్ళీ నరసింహరాజు చేతికే పగ్గాలిచ్చారు. ఈ పరిస్థితిలో ఏం చేయాలో అటు అధిష్టానానికి ఇటు క్యాడర్కు కూడా పాల్పోవడం లేదట. దీంతో ఉండిలో వైసీపీ పరిస్థితి ప్రశ్నార్థకంగా మారిందని అంటున్నారు. ఇక ఫ్యూచర్లో ఉండిలో వైసీపీ హవా నడవాలంటే అధిష్టానం ఏదో ఒక కీలక నిర్ణయం తీసుకుంటే తప్ప అక్కడ ఫ్యాన్స్ నడవడం కష్టమేనని అంటున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.